Hi hello welcome back to my channel Handhapat twenty twenty. మన పిండి వంటల సిరీస్లో సెకండ్ రెసిపీ వచ్చేసి అరిసెలు. అరిసెలు ఎంత మందికి ఇష్టం ఉంటుందండి, అందరి ఫేవరెట్ కదా. పండగ అంటేనే అరిసెలు. స్వీట్తో స్టార్ట్ చేద్దాం. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా two and half K Gs rice తీసుకొని టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసి వాటర్ని వడకట్టేసి మళ్ళీ వాటర్ పట్టి ఓవర్ నైట్ ఇలాగే ఉంచాలి. అరిసెలకి బియ్యం
ఎంత నానితే అంత టేస్టీ ఉంటాయి అరిసెలు. సో మనం నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా జాలి గిన్నెలోకి తీసుకొని ఈ తడి బియ్యాన్ని పిండి పట్టించి రెడీ చేసి పెట్టేసుకుందాం.
కేజీన్నర బెల్లంని తీసుకొని మంచిగా తురుముకోవాలి చిన్న చిన్నగా, త్వరగా కరిగిపోతుంది కాబట్టి వన్ గ్లాస్ వాటర్ వేసుకొని, చిన్న గ్లాస్ అయ్యండి, ఇంకొక చిన్న గ్లాస్తో ఆయిల్ పోసుకొని మంచిగా కలుపుకొని వీటి మొత్తాన్ని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి కలుపుతూనే ఉండాలి. మనం పాకం వచ్చే వరకు బెల్లాన్ని కరిగించుకుంటూ కలుపుతూనే ఉండాలి. బెల్లం కరిగిపోయింది చూడండి. మంచిగా కలుపుతూ ఉంటే మనకి తీగ పాకం అనేది రావాలి. ఈ పాకం వచ్చేటప్పుడు టూ స్పూన్స్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. టూ స్పూన్స్ ఇలాచీ పౌడర్ వేసుకొని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూనే ఉండాలి మనం. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని జల్లెడ తీసుకొని వేరే గిన్నెలోకి స్ట్రెయిన్ చేసేసుకోవాలి మొత్తాన్ని. ఈ ప్రాసెస్ మాత్రం ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే దీనిలో చాలా డస్ట్ ఉండిద్ది బెల్లంలో. చూడండి మీరే ఎంత డస్ట్ ఉందో దీనిలో. సో మనం ఖచ్చితంగా వడకట్టాలి, అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మనం ఈ పాకంలోకి ఓవర్ నైట్ నానపెట్టి మరపట్టించిన బియ్యం పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ ఇలాగే కలుపుకుంటూనే ఉండాలి. వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లంకి టూ అండ్ హాఫ్ కేజీస్ బియ్యం పిండి పట్టింది అనమాట. ఇప్పుడు దీనిలోకి మంచి నెయ్యిని వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా అరిసెల్లో చాలా బాగుండిద్ది. అందరూ ఇలా ఒక two three spoons, two and half K Gs కాబట్టి సరిపోతుంది, వేసుకొని మంచిగా కలుపుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ఒక ఇట్లాంటి కవర్ని కట్ చేసేసుకొని దీని మీదకి అరిసెలు ఒక చిన్న ముద్ద తీసేసుకొని అరిసెల్లాగా ఒత్తేసుకోవడమే. ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని అరిసెలు చేసేసుకోవడమే. సైజ్ వచ్చేసి మన ఇష్టం, కానీ చాలా మందంగా అలానే పల్చగా చేయకండి. పల్చగా చేస్తే హోల్ పడి ఆయిల్ మొత్తం దానిలోకి వెళ్ళిపోయిద్ది. సో మనం కొంచెం లైట్గా మందంగా ఉండేటట్టు చూసుకుంటే మంచిగా పొంగుతాయి. చూపిస్తాను చూడండి, చాలా బాగా వచ్చాయి మా అరిసెలు అయితే. టేస్ట్ కూడా చాలా యమ్మీ ఉండింది. సేమ్ ఇవే కొలతలతో ట్రై చేయండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఒక కొంచెం పిండి తగ్గించుకోండి, కానీ టూ అండ్ హాఫ్ కేజీస్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉండింది స్వీట్ అంతా. అందరి ఇంట్లో ప్రెస్సింగ్ ఉండదు కాబట్టి ఇలా ఈజీ మెథడ్ చూపిస్తున్నాను చూడండి. ఒక జాలి గిన్నె పెట్టేసుకొని ఒక చెంబు లాంటిది ఇట్లా ఉండేదాంతో తీసుకొని మనం ఇట్లా ఒత్తుకుంటే ఆయిల్ మొత్తం కిందకి వెళ్ళిపోతుంది.
వేరే గిన్నెలోకి తీసేసుకోవడమే. నెక్స్ట్ కూడా సేమ్ ప్రాసెస్. ఎంతలా పొంగుతున్నాయో చూడండి.
చాలా బాగా వచ్చాయి మా అరిసెలు అయితే. సేమ్ క్వాంటిటీతో అందరూ ట్రై చేయండి ఖచ్చితంగా.
ఎంతో టేస్టీ అయిన అరిసెలు రెడీ అయిపోయాయి. మా ఇంట్లో అందరు ఫేవరెట్ అండి. పండగ వచ్చిందంటే అరిసెలు అరిసెలు అంటారు. ఒక్కటి కూడా ఖరాబ్ కాలేదు చూడండి. ఒక్కటి కూడా ఇచ్చుకొని ఆయిల్ పోవడం అలా ఏది కుదరలేదు. అన్నీ బాగా వచ్చేసాయి.
అందరూ ఇలాగే ట్రై చేయండి. Bye bye.